నమస్తే ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి అంటే చూడండి, సాటర్డే మధ్యాహ్నం భోజనము ఏం చేసిండాము అనేసిండే. ఇది చూడండి, ఉడుకుడుకు ముద్ద, వైట్ రైసు, ఉడుకుడుకు వైట్ రైసు, మజ్జిగ, ముల్లంగి సాంబారు. ఇది రెసిపీ పెట్టినాం ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూడండి ఎట్లా చేసేది అని పెట్టింటాము.
Full video.
Full video, అవును, ఫుల్ వీడియో మన ఛానల్లో వస్తుంది రెసిపీ. చూడండి, కార బూందీ, మామిడికాయ, తాంబూలము, నెయ్యి. ఇది ఒబ్బట్టు ఫ్రెండ్స్. ఇది నిన్న ఊరికి పోయింటి, మా చెల్లెలు ఊరికి, మాకు ఇచ్చి పంపించింది. అది అవ్వలు కూడా రెండు ఎత్తుకొచ్చినాను. ఒబ్బట్టు వచ్చేసి. స్పూన్ ఇది నెయ్యికే? ఉంది, ఉంది. ఫ్రెండ్స్ చూడండి, ఒబ్బట్టు ఉడుకుడుకుగా ఉంది. తిరిగా ఇప్పుడు ఉడుకు చేసిండాము. నెయ్యి వేస్తా ఉన్నాను. వాళ్ళు ఇది అన్న ఇంకా అన్నాక టిఫిన్లో ఎత్తి పెట్టుకొని ఇంకా అన్నాక తింటారు. తాంబూలము. ఇವಾಗ ಹೇಳು, ಏನೇನಿದೆ ಅಂತ.
ఏమేమి ఉందమ్మా?
ముద్ద.
ముద్ద.
ಬೇಳೆ ಸಾರು.
ముల్లంగి ಬೇಳೆ సారు.
ముల్లంగి ಸಾರು. ಇವು ಬೂಂದಿ.
ఖారా బూంది.
ಖಾರ ಬೂಂದಿ. ಅನ್ನ. ಇದು ಮಾಮಿಡಿ ಹಣ್ಣು, ಮಾಮಿಡಿಕಾಯಿ.
మామిడికాయ. తాంబూలము?
ತಾಂಬೂಲ ಎಲೆ. ಹೋಳಿಗೆ.
ఒబ్బట్టు.
ಒಬ್ಬಟ್ಟು. ಆ ಕಡೆ ಹೋಳಿಗೆ ಅಂತಾರೆ, ಈ ಕಡೆ ಆ ಸೈಡ್ ಹೋಳಿಗೆ ಅಂತಾರೆ.
సరే. సరే, సరే.
సంగటి, ఉడుకుడుకు సంగటి, ముల్లంగి చారు, మామిడికాయ, తెల్లన్నము, ఇది ఖారా బూంది, ఒబ్బట్టు,
ఖారా బూంది.
ಎಲೆ.
ఒక్కాకు, మజ్జిగ.
మజ్జిగ.
అంతా ఉడుకుడుక పెట్టిండారు. అమ్మను తింటా ఉండారు. మేము ఇప్పుడు ఉడుకుడుక తింటాం.
ఫ్రెండ్స్, సూపర్‌గా ఉంది ఫ్రెండ్స్, సాంబార్ వచ్చేసి. రెసిపీ పెట్టిన ఎట్లా చేసేది అని మన ఛానల్లో ఫుల్ వీడియో వస్తుంది చూడండి. చాలా బాగుంది, చాలా సూపర్‌గా ఉంది ముల్లంగి సాంబారు. హెల్త్ కూడా చాలా మంచిది. ఒక తడుగు చూసి మీరు చేసి అదే మాదిరి కమెంట్స్‌లో పెట్టండి ఎట్లుంటుంది అని చెప్పి. ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
తినుమా కామాక్షమ్మ, తిను.
తిను.
మన వీడియోలో చూపించాలి కదా మీరు తినేది.
మ్యాంగో.
ఇది కూడా తినక.
ನೀನೇನಜ್ಜಿ ಮ್ಯಾಂಗೋ ಅಂತ ಅನ್ನ?
ಮಾಮಿಡಿ ಹಣ್ಣು.
ಮ್ಯಾಂಗೋ.
ಮ್ಯಾಂಗೋ. ಹಂಗಿಲ್ಲ, ಹಂಗ್ ಬರ್ತಿಲ್ಲ. ಆ ಕಡೆ ಬರೀ ಮಾಮಿಡಿ ಹಣ್ಣು ಅಂತಾರೆ. ಮ್ಯಾಂಗೋ ಅನ್ಕಿಲ್ಲ. ಇದು కూడా తినಮ್ಮ.
ನೀನ್ ತಿನ್ನು, ನೀನ್ ಕೊಟ್ಟಿರೋದು ನೀನ್ ತಿನ್ನು.
ಅಮ್ಮ ತಿನ್ನು, ದಂಡಿ ಕೊಡ್ತಾನೆ ನಂಗೆ. నువ్వు ಊಟ ಮಾಡು.
సాంబార్ అయితే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ అత్తమ్మ రెడీ చేసిండే మసాలా అంతా చాలా బాగుంది, అద్భుతంగా ఉందండి. మిస్ కాకుండా ఒకసారి ట్రై చేసి మీరు కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
నువ్వు చేసిందమ్మా.